Kalyandurg రాజకీయ ముఖచిత్రం భిన్నమైన తీర్పులకు వేదికైంది. కాంగ్రెస్తో మొదలైన నియోజకవర్గ ప్రస్థానంలో జనం కమ్యూనిస్టుల వెంట నడిచారు. జనతా పార్టీని ఆదరించారు. ఇండిపెండెంట్లను అక్కున చేర్చుకున్నారు. ఆ తర్వాత తెలుగుదేశం హవాతో పసుపు జెండా రెపరెపలాడింది. గత ఎన్నికల్లో సిట్టింగ్ స్థానంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాగా వేసింది. దుర్గం కోటలో ఎగిరిన జెండాలకు తోడు పలు ఎన్నికల్లో స్థానికేతర అభ్యర్థులకు జనం నీరాజనం పలికారు. కళ్యాణదుర్గం ఓటర్ల విలక్షణమైన తీర్పులకు ఇవన్నీ నిదర్శనాలే. అయితే 1951లో నియోజకవర్గంగా రూపాంతరం చెందిన కళ్యాణదుర్గంలో తొలి ఎన్నిక 1952లో జరిగింది. ఇప్పటివరకు ఉప ఎన్నికతో పాటు 15 సార్లు ఎన్నికలు జరిగాయి. తొలినాళ్లలో కాంగ్రెస్ హవా కొనసాగగా ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ సత్తా చాటింది. ఇరు పార్టీలు దుర్గంలో చెరో 5 సార్లు జెండా ఎగరేసి సమఉజ్జీలుగా నిలిచాయి. తాజా ఎన్నికల సీన్ మారిపోయింది. గత ఎన్నికల్లో హవా చూపిన ఫ్యాన్ స్పీడ్ ప్రస్తుతం ఎలా ఉంది? ఒకప్పుడు టీడీపీకి అడ్డాగా ఉన్న దుర్గం కోటలో ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఏ ఎన్నికలో జనం ఏ పార్టీకి పట్టం కట్టారు? కళ్యాణదుర్గం రాజకీయ ముఖ చిత్రాన్ని మీరు తెలుసుకోవాలంటే వాచ్ this story. Kalyandurg నియోజకవర్గం కర్ణాటక సరిహద్దుకు ఆనుకుని ఉంటుంది. మున్సిపాలిటీ రెవెన్యూ డివిజన్ హోదాను పొందిన ఈ పట్టణంలో అక్కమాంబ ఆలయం ప్రసిద్ధి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం పట్టణ నడిబొడ్డున కొలువైంది. ఈ నియోజకవర్గం పరిధిలో బ్రహ్మసముద్రం, కళ్యాణదుర్గం, షెట్టూరు, కుందుర్పి, కంబదూరు మండలాలున్నాయి. మొత్తం 2,27,000 మంది ఓటర్లున్నారు. అయితే కళ్యాణదుర్గం నియోజకవర్గానికి 1952లో తొలి ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి సందా నారాయణప్ప విజయం సాధించి ఆ పార్టీకి ఇక్కడి నుంచి బోని కొట్టారు. ఈ ఎన్నికలో సిపిఐ గట్టి పోటీనిచ్చింది. ఆ పార్టీ అభ్యర్థి బి ఎర్రిస్వామి పోటీలో నిలిచారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సందా నారాయణప్పకు 28,119 ఓట్లు రాగా సిపిఐ అభ్యర్థి ఎర్రిస్వామి 19,642 ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. 1962 ఎన్నికల్లోనూ హస్తం హవా కొనసాగింది. ఆ పార్టీకి చెందిన హిందీ నరసప్ప 3,120 ఓట్ల తేడాతో సమీప ప్రత్యర్థి ఇండిపెండెంట్గా పోటీ చేసిన బి రామప్పపై విజయం సాధించారు. 1967లో జరిగిన ఎన్నికల్లో కళ్యాణదుర్గం ఓటర్లలో మార్పు కనిపించింది. ఇండిపెండెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగిన టీసీ మారెప్పను గెలిపించారు. ఆయనకు 19,648 ఓట్లు రాగా సమీప ప్రత్యర్థి సిపిఐ పార్టీ అభ్యర్థి బిటి పక్కీరప్ప 13,179 ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. 1972 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఎం లక్ష్మీదేవి విజయం సాధించి మళ్లీ కాంగ్రెస్ జెండాను తెరపైకి తెచ్చారు. అయితే 1979 ఎన్నికల్లో కళ్యాణదుర్గం ముఖ చిత్రంలో మరో కొత్త పార్టీ తెరపైకి వచ్చింది. ఈ ఎన్నికలో జనతా పార్టీ నుంచి పోటీ చేసిన హిందీ నరసప్ప 23,364 ఓట్లతో తన సత్తా చాటారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎస్ విశ్వనాథం 9,937 ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. 1983లో జరిగిన ఎన్నికల్లో టీసీ మారెప్ప మరోసారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగి ప్రజాభిమానాన్ని పొందారు. ఈ ఎన్నికలో ఆయన కాంగ్రెస్ అభ్యర్థి విశ్వనాథంపై 21,779 ఓట్ల తేడాతో విజయం సాధించారు. స్వాతంత్ర్యానంతరం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ హవా కొనసాగింది. అయితే కళ్యాణదుర్గాన్ని తొలి నుంచి కమ్యూనిస్టులు కంచుకోటగా ఎదుర్కొన్నారు. తొలి ఎన్నిక నుంచి ప్రతి ఎన్నికలోనూ గట్టి పోటీనిచ్చిన సిపిఐ పార్టీ 1985 నాటికి తన సత్తా చాటుకుంది. ఈ ఎన్నికలో ఆ పార్టీ అభ్యర్థి పకీరప్ప దుర్గం కోటపై ఎర్రజెండా ఎగరేశారు. 49,489 ఓట్లు సాధించి తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లక్ష్మీదేవిపై 25,000 ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. అయితే కమ్యూనిస్టులకు ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు తొలి చివరి విజయంగా ఇదే నిలిచిపోయింది. 1987లో ఉప ఎన్నిక జరగ్గా ఈ ఎన్నికలో తెలుగుదేశం పార్టీ దుర్గంకోటలో అరంగేట్రం చేసింది. ఈ ఎన్నికలో బీసీ గోవిందప్ప విజయం సాధించి తొలిసారి పసుపు జెండా ఎగురవేశారు. సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి లక్ష్మీదేవిపై 4,798 ఓట్ల తేడాతో గెలిచారు. ఈ విజయంతో తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో తిరుగులేకుండా పోయింది. 1989 ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి ఎం లక్ష్మీదేవి విజయం సాధించి హస్తం పార్టీకి పునర్వైభవం తెచ్చారు. ఈ ఎన్నికలో లక్ష్మీదేవి తన సమీప ప్రత్యర్థి సిపిఐ పార్టీ అభ్యర్థి వి సంజీవయ్యపై 4,742 ఓట్ల తేడాతో విజయం సాధించారు. అయితే 1994 ఎన్నికల నుంచి కళ్యాణదుర్గం ఓటర్లు పసుపు జెండాను రెపరెపలాడించారు. ఈ ఎన్నికలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీసీ గోవిందప్ప తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి ఎం లక్ష్మీదేవిపై 56,078 ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. అప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో ఇదే అత్యధిక మెజారిటీగా రికార్డు సృష్టించి రెండో పర్యాయం ఈ నియోజకవర్గంలో టీడీపీకి విజయాన్ని అందించారు. ఆ తర్వాత జరిగిన 1999, 2004 ఎన్నికల్లోనూ వరుస విజయాలతో తెలుగుదేశం పార్టీకి తిరుగులేకుండా పోయింది. 1999 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏ శారదాంబ పసుపు జెండా ఎగురవేశారు. ఈ ఎన్నికలో తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి కెబి శాంతి శివాజీపై 22,882 ఓట్ల తేడాతో విజయాన్ని అందుకున్నారు. 2004 ఎన్నికల్లో బీసీ గోవిందప్ప తెలుగుదేశం అభ్యర్థిగా రంగంలోకి దిగి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ ఎన్నికలో ఆయన తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సూగేపల్లి ఉమాదేవిపై 9,652 ఓట్ల తేడాతో విజయం సాధించారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఎస్సీ రిజర్వ్డ్ సీటుగానే కొనసాగింది. అయితే 2009లో ఈ స్థానాన్ని జనరల్కు కేటాయించారు. ఈ ఎన్నికలో అనూహ్యంగా ఎన్ రఘువీరారెడ్డి ఈ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. వరుస విజయాలతో దూకుడు మీదున్న టీడీపీకి ఆయన బ్రేక్ వేశారు. ఈ ఎన్నికలో తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి ఉన్నం హనుమంతరాయ చౌదరిపై 4,388 ఓట్లతో నెగ్గి నియోజకవర్గంలో కాంగ్రెస్ ఉనికిని మరోసారి నిలబెట్టారు. 2014 ఎన్నికలో ఉన్నం హనుమంతరాయ చౌదరి తన సమీప ప్రత్యర్థి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోయ తిప్పేస్వామిపై 22,319 ఓట్ల తేడాతో విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉషశ్రీ చరణ్ పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి మాదినేని ఉమామహేశ్వర నాయుడుపై 22,319 ఓట్ల తేడాతో విజయం సాధించారు. దీంతో తొలిసారి దుర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాగా వేసినట్టయింది. తాజా ఎన్నికల్లో కళ్యాణదుర్గం రాజకీయం హాట్ హాట్గా మారింది. అధికార వైసీపీ సామాజిక సమీకరణాల పేరుతో సిట్టింగ్ ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ని ఆ స్థానం నుంచి తప్పించింది. ఆ పార్టీ అభ్యర్థిగా అనంతపురం ఎంపీ తలారి రంగయ్యకు టికెట్టు ఖరారు చేసింది. ఇక గత ఎన్నికల్లో చేజారిన సీటును ఈసారి ఎలాగైనా గెలవాలనే లక్ష్యంగా టీడీపీ పావులు కదుపుతోంది. ఈ క్రమంలోనే ఆర్థికంగా బలమైన నేతను ఇక్కడి నుంచి బరిలోకి దింపింది. అనంతపురానికి చెందిన కాంట్రాక్టర్ అలిమినేని సురేంద్రబాబును తెరపైకి తెచ్చింది. మొన్నటి వరకు రెండు పార్టీల్లోనూ గ్రూప్ వార్ ఓ రేంజ్లో కొనసాగింది. ఈ నేపథ్యంలో పార్టీలకు కొత్త జవసత్వాలు, వర్గపోరుతో సతమతమవుతున్న కార్యకర్తల్లో నూతనోత్సాహం నింపేందుకు అధికార ప్రతిపక్ష పార్టీల వ్యూహ ప్రతివ్యూహాల్లో పైచేయి సాధించేది ఎవరన్నది వేచి చూడాల్సిందే. ఈ ప్రత్యేక కథనం మీకు నచ్చితే మా వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్యాణదుర్గం రాజకీయ ముఖ చిత్రంలో రెపరెపలాడిన జెండాలు, పార్టీల బలాబలాలు మరింత మందికి తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.